ఫార్ములా ఈ కార్ రేసింగ్ గురించి సభలో చర్చించాలని కేటీఆర్ ఇన్నాళ్లు ఎందుకు అడగలేదని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. అసెంబ్లీలో భూభారతి బిల్లుపై చర్చలో మాట్లాడిన సీఎం ఫార్ములా ఈ కార్ రేస్ ప్రతినిధులు తనను కలిశారని తెలిపారు. ఆరు వందల కోట్లు పెండింగ్ నిధులు రావాల్సి ఉందని ఆ డబ్బులు ఇవ్వమని అడిగారని సీఎం వివరించారు. హెచ్ఎండిఏ ఖాతాలోని కోట్ల నిధులు లండన్ కంపెనీకి నేరుగా ఎలా వెళ్తాయని ప్రశ్నించారు.
ఎఫ్ఈఓ సంస్థకు సంబంధించిన ప్రతినిధి ఈ కార్ రేస్లకు సంబంధించి చర్చించాలంటే నేను అపాయింట్మెంట్ ఇవ్వకుంటే ఎందుకుంటా అధ్యక్ష? ఆ సంస్థకు సంబంధించిన ప్రతినిధి నన్ను కలిసి నాకు వాళ్ళు జరిగిన లోపాయికారి ఒప్పందాల గురించి చెప్పి దీన్ని నువ్వు సహకరించాలని అడిగినప్పుడు శాఖ నుంచి సమాచారాన్ని తెప్పించుకొని ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సొమ్ము, హైదరాబాద్ నగర అభివృద్ధి కోసం మాత్రమే వాడాలి, కొద్ది మంది దోసుకుంటే కుదరదు అని చెప్పి వివిధ సందర్భాలలో అధికారుల నుంచి సమాచారాన్ని సేకరించి అధికారులకు పై అధికారులు నోటీసులు ఇచ్చి వాళ్ళు ఇచ్చిన రిప్లైల ఆధారంగా దాన్ని విచారణ చేపట్టాలి అని చెప్పి ఈరోజు ఫిర్యాదు చేసినాం అధ్యక్ష.